దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, మీ అందరికీ ఉదయకాలం వందనాలు తెలియచేస్తున్నాను. దేవుని వాక్యాన్ని ధ్యానిందాము. మార్కు సువార్త పదవ అధ్యాయము నలభై ఆరవ వచనం. వారు యెరికోనకు వచ్చిరి. ఆయన తన శిష్యులతో బహు జనసమూహముతో యెరికో నుండి బయలుదేరి వచ్చుచుండగా తిమయి కుమారుడు బర్తమయగు గ్రుడ్డి భిక్షకుడు త్రోవ ప్రక్కన కూర్చుండెను. ఈయన నజరేయుడైన యేసు అని వాడు విని, దావీదు కుమారుడా యేసు నన్ను కరుణించమని కేకలు వేయ మొదలుపెట్టెను. ఊరకుండమని అనేకులు వారిని గద్దించిరి గాని వాడు దావీదు కుమారుడు నన్ను కరుణించమని మరెక్కువగా కేకలు వేసెను. అప్పుడు యేసు నిలిచి వారిని పిలువుడని చెప్పగా వారు ఆ గ్రుడ్డివానిని పిలిచి, ధైర్యము తెచ్చుకొనుము, ఆయన నిన్ను పిలుచుచున్నాడు, లెమ్మని వానితో చెప్పెను. ప్రియులారా, ఉదయకాల సమయంలో మార్కు సువార్త నుండి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచు ఉన్నారు. యేసుప్రభువారు శరీరధారిగా ఉన్న దినాలలో ఆయన ఎంతో పరిచర్య చేస్తూ ఉన్నారు. విరామము లేని ఆ సేవలో ముందుకు సాగిపోతున్నారు. ఆయన శిష్యులతో ఉన్నారు, అనేక జనసమూహం ఆయనతో ఉన్నారు. ప్రయాణము జరుగుతూ ఉండగా యెరికో నుండి ఆయన బయలుదేరి జనసమూహముతో ముందుకు సాగిపోతూ ఉండగా ఒక గ్రుడ్డివాడు భిక్షకుడు అంటూ ఉన్నాడు, యేసు ప్రభువారి దారిన వస్తున్నాడని విని నన్ను కరుణించు దావీదు కుమారుడా యేసు అని కేకలు వేస్తూ ఉంటే అనేక మంది అతన్ని గద్దిస్తున్నారే, ఇంకా ఆయన రాలేదు, గ్రుడ్డివాడా ఎందుకు నువ్వు కేకలు వేస్తున్నారని గద్దిస్తూ ఉన్నారు. వారెంత గద్దించినా తన యొక్క స్వరాన్ని ఇంకా బిగ్గరగా పెంచి, దావీదు కుమారుడా యేసు నన్ను కరుణించు నాయన, నీవు తప్ప నాకు దిక్కులేరు, నన్ను కరుణించే దేవుడు నీవు ఒక్కడవే అని సంపూర్ణమైన స్వరముతో సంపూర్ణంగా విశ్వాసముతో కేకలు వేస్తూ ఉంటే ఆ కేకలు విన్న నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారు ఆ గురుడి భిక్షకుడి దగ్గర నిలిచిపోయారు. ప్రియులారా, ప్రతినిత్యము కూడా ప్రార్థన చేస్తున్న మనము దేవుని సన్నిధిలో కన్నీరు కారుస్తున్నామా? దేవుని సహాయం కొరకు కనిపెట్టి ఎదురు చూస్తున్నామా? దేవుడి కార్యము చేస్తాడని గొప్ప ప్రగాఢమైన విశ్వాసముతో నిరీక్షణ కలిగి ప్రార్థన చేస్తున్నామా? లేక మన తలంపులు, మన ఆలోచనలు పడిపోయి వాటిలోనే జీవిస్తూ విశ్వాసమును కోల్పోయి అల్ప విశ్వాసము కలిగి ఏమో ఈ కార్యము జరుగుద్దో లేదని అపనమ్మకంతో ఉన్నా మేము ఆలోచన చేయండి. ఇక్కడ ఒక గుడ్డివాడు ఒక మాదిరి చూపిస్తూ ఉన్నాడు. దారులు ఇంకా ఆయన రాకముందే ఆయన మాట ఎవరో చెప్పగా విని కేకలు వేయటం మొదలుపెట్టాడు. సమయమనక అసమయమనక కేకలు వేస్తూ మొరలిడుతూ ఉన్నాడు, విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, సమస్యల నుండి పరిష్కారము దొరకాలంటే, నలిగిపోతున్న హృదయం నెమ్మది కలిగి ఉండాలంటే, దేహమునకు ఆరోగ్యము కావాలంటే, కుటుంబము శాంతి సమాధానంతో నడవాలంటే ఆయన సన్నిధిలో మొరపెట్టి కేకలు వేసేవారిగా, ఆయన పాదాల దగ్గరికి వెళ్ళి కన్నీరు కారుస్తూ ప్రార్థించేవారిగా మారాలి ప్రియులారా. అప్పుడే దేవుడు మన మొర ఆలకించి నిలిచిపోతాడు. ఆయన నిలిస్తే ఆశ్చర్యం, ఆయన నిలిస్తే దీవెన, ఆయన నిలిస్తే గొప్ప మేలు ప్రియులారా. గనుక ప్రార్థన చేద్దామా? నీ కొరకే బ్రతుకుతానని తీర్మానం చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, ఘనమైన మీ నామం కొరకై స్తోత్రములు. ఒక గ్రుడ్డి భిక్షకుడు ప్రభు కేక వేసి ఆగిపోయిన దేవుడు, ఈ దీనిలో మొర్ర పెడితే నువ్వు ఆగిపోతావు నాయన. ప్రతి సమస్యను విడిపిస్తావు ప్రభువా. గొప్ప కార్యములు చేయండి. దినమంతా కాపాడిన ఎవరి సమస్యలు ఉన్నారు, ఏ బాధలు, ఏ కష్టములు, ఏ కొరతలు ఉన్నారు నాయనా, విజ్ఞాపన చేయువారుగా, కేకలు వేయువారుగా, కన్నీరు కార్చేవారుగా మార్చండి. వారి పక్షాన్ని నిలబడి గొప్ప కార్యములు చేసి మహిమ తెచ్చుకోమని యేసునామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించును గాక. ఆమేన్.